Hi friends, Telangana ప్రభుత్వం Gruha Jyothi పథకం ద్వారా ఉచితంగా విద్యుత్తును ఆదాయం తక్కువ ఉన్న కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్తును అందిస్తుంది. అయితే మీకు విషయం తెలుసా? Telangana లో మొన్నటి వరకు చాలామంది Gruha Jyothi పథకం కింద ఉచిత కరెంటు పథకం అమలైంది. ఈ పథకంలో చాలామంది సొంత ఇళ్ళు కలిగిన వారు మరియు అద్దె ఇంట్లో ఉన్నవారికి కూడా లబ్ధి పొందినారు. అయితే అద్దె ఇంట్లో ఉన్నవారికి అద్దె ఇంట్లో ఉన్నవారికి అత్యవసర పరిస్థితిలో వారు వేరే ఇంటికి అద్దెకి వెళ్లాల్సి వస్తే అక్కడ ఈ పథకం వారికి లబ్ధి చేకూరుతుందా లేదా అనే విషయం కూడా ఇప్పుడు మనం ఒకటి తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మనం ఈ Gruha Jyothi పథకం కింద మరలా మీరు ఈ పథకంను మారి మీరు అద్దె ఇంట్లో యొక్క కరెంటు బిల్లు తీసుకుని అది ఎక్కడ అప్లై చేసుకోవాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఈ Gruha Jyothi పథకం అర్హులు కాలేకపోతున్నారు. అది ఎందుకో కూడా ఇప్పుడు మనం ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ముందుగా మనము ఈ Telugu Samacharam Online ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. ఇటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్స్ నేను మరిన్ని వీడియోస్ పెడతాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేసుకోండి, సో that ఇటువంటి వాల్యుబుల్ వీడియోస్ కూడా వేరే వాళ్ళకి హెల్ప్ అవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా చాలామంది అత్యవసర పరిస్థితిలో అద్దె ఇంట్లోకి మారాల్సి వచ్చినప్పుడు వారు మరలా కొత్త కరెంటు బిల్ తీసుకుని మీ దగ్గరలో ఉన్న ప్రభుత్వ కార్యాలయంలో కానీ వార్డు కార్యాలయంలో కానీ మీరు మీ యొక్క ఆధార్ కార్డుని మరియు కొత్తగా మారిన ఇంటి కరెంటు బిల్లును జతపరిచి అప్లికేషన్ ఫామ్ అనేది మీరు అక్కడ సబ్మిట్ చేసిన యెడల సబ్మిట్ చేసుకున్న ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లోపు మీకు ఎవరైతే మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారో వాళ్ళకు కూడా ఈ సబ్సిడీ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై రోజుల తర్వాత మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు వ్యవధిలో మీరు ఈ అర్హులైతే మీరు మరలా ఈ Gruha Jyothi స్కీమ్ని ఉచితంగా విద్యుత్ మీరు పొందగలరు. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ Gruha Jyothi పథకం కింద చాలామంది ఎందుకు కాలేకపోతున్నారు అనేది కూడా ఇప్పుడు చాలా వరకు తెలుసుకుందాం. ఎవరైనా సరే ఎవరైనా సరే మీ యొక్క కరెంటు బిల్లు బకాయిలు ఏమైనా ఉండింటి పెండింగ్ అంటే ఫర్ సపోజ్ మీరు ఏదైనా కరెంటు బిల్లు కట్టాల్సిన ప్రీవియస్గా మీరు ఏమైనా కరెంటు బిల్స్ కట్టాల్సి వచ్చినా కూడా అవి ఏమైనా బకాయిలు ఉన్నా కూడా ఈ పథకం చాలామందికి అర్హులు కాదు. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ పథకం వర్తించదు. ఎందుకంటే కమర్షియల్గా ఉండి కరె కమర్షియల్ కరెంటు బిల్లు ఉన్నట్లయితే ఈ పథకం కూడా వర్తించదు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి సమాచారాన్ని మరిన్ని సమాచారాలు మీకు నేను వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.